Breaking news అయితే చూస్తున్నాం. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం సిద్దిక్ నగర్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రామ సభ టెంట్ ను గ్రామస్తులు కూలగొట్టారు. అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు అందడం లేదని వాపోయారు. ఆగ్రహంతో గ్రామ సభ టెంట్ ను గ్రామస్తులు కూల్చివేశారు. గ్రామస్తులకు అధికారులు సర్ది చెప్పి గ్రామ సభ ప్రారంభించారు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం సిద్దిక్ నగర్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రామ సభ టెంట్ ను గ్రామస్తులు కూలగొట్టారు. అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు అందడం లేదని వాపోయారు. ఆగ్రహంతో గ్రామసభ టెంట్ ను గ్రామస్తులు కూల్చేశారు. గ్రామస్తులకు అధికారులు సర్ది చెప్పి గ్రామసభ ప్రారంభించారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, మరి గ్రామ సభ టెంట్ ను గ్రామస్తులు కూలగొట్టినట్టుగా తెలుస్తుంది. దీనికి కారణాలు ఏ విధంగా ఉన్నాయి? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన గ్రామ సభలు, వార్డు సభలు పలు చోట్ల రసాభాసగా మారినాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఆయా పథకాల్లో అర్హత ఉన్నటువంటి లబ్ధిదారుల జాబితాలో తమ పేర్లు చేర్చలేదని పలువురు ఆందోళనకు దిగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఏదైతే ఖమ్మం జిల్లాలో గ్రామ సభకు సంబంధించినటువంటి టెంటును అయితే గ్రామస్తులు కూడా కూల్చివేశారు. ఇది కొనిజర్ల మండలం సిద్దిక్ నగర్ గ్రామంలో అయితే చోటు చేసుకుంది. అధికారులు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తూ వారిపై అయితే టెంట్ను అయితే కూల్చివేసిన పరిస్థితి కనిపిస్తుంది. అర్హులైన వారికి తమ ప్రభుత్వ పథకాలు అందడం లేదని ఆగ్రహంతో ఈ గ్రామ గ్రామస్తులంతా ముక్కుమ్మడిగా ఒక్కసారిగా టెంట్ను అయితే కూల్చివేసి కూల్చివేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక భూమి లేని నిరుపేద కూలీలందరినీ ఉపాధి హామీ పథకం లేకుండా అర్హులుగా గుర్తించి పన్నెండు వేల ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క అటు రైతు భరోసా పథకం కింద కూడా లబ్ధిదారుల జాబితా లేని కొందరు రైతులు కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పలుమార్లు దరఖాస్తులు చేసుకున్న తమకు రేషన్ కార్డులు మాత్రం ఇవ్వడం లేదని చెప్పేసి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా అర్హుల జాబితాలో లేని వారు ఈ సభలో మాత్రం కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎక్కడైతే సిద్దిక్ నగర్ లో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభను కూడా గ్రామ సభకు సంబంధించినటువంటి టెంట్ హౌస్ కూల్చివేయడం జరిగింది. అక్కడ కుర్చీలందరినీ కూడా చల్లా చెదురుగా వేయడం జరిగింది. వెంటనే అటు పోలీసులు కూడా రంగప్రవేశం చేయడంతో కొంత అక్కడ సద్దుమణిగే ప్రయత్నం అయితే జరుగుతుంది. మొత్తానికి చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే అధికార పార్టీకి సంబంధించిన వారి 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 కొంతమందికి మాత్రమే ఈ అన్ని కూడా అంటే ప్రభుత్వ పథకాల్లో అర్హులుగా లిస్ట్ అవుట్ చేయడం జరిగిందని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా అంటే తమకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ తమను గుర్తించలేదని చెప్పేసి అయితే గ్రామస్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గ్రామ సభకు సంబంధించినటువంటి టెంట్ ను ఒక్కసారిగా కూల్చివేయడం జరిగింది. గ్రామ సభను కూడా బహిష్కరిస్తామని చెప్పేసి వారంతా కొంత ఆందోళన చేస్తున్న నేపథ్యంలో అధికారులు కూడా కొంత సమన్వయం పాటిస్తూ వారందరికి కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు అక్కడ అంటే కొంత ఇబ్బందుల నేపథ్యంలో అందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందించడంలో మా వంతు కృషి చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడంతో గ్రామ సభ కొంచెం ప్రారంభమైంది ఏదైతే మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా పోలీసుల ప్రహారం మధ్య మాత్రం అటు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఈ గ్రామ సభలు అయితే కొనసాగుతున్నాయి. ప్రతి గ్రామంలో ఇప్పటికీ కొణిజర్ల కావచ్చు, అదే విధంగా ఆ మాణిక్య నగరం, అదే విధంగా సింగరేణి మండలంలో కావచ్చు, ఇటు కూసుమంచి మండలం, పాలేరు నియోజకవర్గాల్లో కూడా ప్రధానంగా ఇటువంటి గొడవలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ కూడా అధికారులు కొంత ఇబ్బందులు పడుతున్నారు. గ్రామ సభలు కూడా సమక్రమంగా జరిగే పరిస్థితి ప్రధానంగా కనిపించట్లేదు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఏదైతే కొణిజర్ల మండలం సిద్దిక్ నగర్ లో మాత్రం టెంట్ హౌస్ ను కూల్చివేయడం కూడా కొంత వివాదాస్పదంగా మారింది ఏదైతే మనం చెప్పుకోవచ్చు. అమూల్య,
రైట్ ఉపేందర్, ఇప్పుడు ప్రభుత్వం చూసినట్టయితే ప్రతి పల్లె మారుమూలలో ఉన్న లబ్ధిదారులకు అన్ని పథకాలు అందుతున్నాయి, ప్రభుత్వ పథకాలు అని చెప్పేసి అంటుంది. ఇంకోవైపు చూసుకున్నట్టయితే అర్హులైన వారికి కూడా పథకాలు అందడం లేదని ఆ ప్రజలు వాపోతున్నారు. అసలు ఈ రెండింటిని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఈ సిచ్యువేషన్ రావడానికి కారణం ఏంటంటారు ప్రధానంగా?
ప్రధానంగా ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేశారని చెప్పి ప్రజాపాలనలో గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి గ్రామానికి సంబంధించిన వారు కూడా ఇప్పటికే దరఖాస్తులు సమర్పించుకోవడం జరిగింది. ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తుల్లో కొన్ని మాత్రమే ఆన్లైన్ చేయడం, అవి మాత్రమే లబ్ధిదారుల లిస్టులోకి రావడంతో కూడా కొంత అంటే అటు తౌతో మంత్రంగా కూడా అప్పుడు ప్రజాపాలన దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేశారు, మిగతా అన్ని కూడా పక్కన పడేశారనే ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలోనే ఇటువంటి గొడవలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి అధికారులు కూడా కొంత స్పష్టం చేస్తున్నారు. అప్పుడు అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, అదేవిధంగా ఆ ప్రజాప్రతినిధులు కూడా కొంత ఆందోళన చేస్తూ తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి అంటే ఇబ్బందులు పెడుతున్న నేపథ్యంలో కొన్ని మాత్రమే ఇటువంటి ఆన్లైన్ అయినా మిగతా కూడా ఆన్లైన్ కాకపోవడంతో ఇటువంటి సమస్య ఉత్పన్నం అవుతుందని చెప్పేసి అధికారులు ప్రాథమికంగా నిర్ధారించుకున్నప్పటికీ ఖచ్చితంగా మాత్రం మరోసారి కూడా ఏదైతే లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు మరోసారి తీసుకుంటున్నారో వారన్నింటిని కూడా ఆన్లైన్ చేసి అందరికీ ఏదైతే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వ పథకాలు అందిస్తామని చెప్పేసి అటు అధికారులు కావచ్చు, ప్రజా ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. ప్రధానంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే వ్యవస్థ కొనసాగుతుంది. ప్రధానంగా తమ పార్టీకి సంబంధించిన వారు కావచ్చు, గ్రామస్తులు అర్హత ఉన్న వారికి కూడా ఈ దరఖాస్తులు అంటే అర్హ అర్హుల లిస్టులో తమను పేర్కొనలేదని చెప్పేసి ఆందోళన చేస్తుండటం చేస్తుండటం కూడా కొంత విస్మయం వ్యక్తం అవుతుంది.
Right
ప్రధానంగా ఇప్పటికే అటు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే ఇటువంటి పథకాలు పెడుతున్నారు. పథకాలు కూడా గందరగోళం సృష్టిస్తున్నారని చెప్పేసి అయితే విపక్షాలు కూడా ఆందోళన చేస్తున్నాయి. తమ ఖాతాలో వేసుకునేందుకు అంటే ఈ పథకాలు ప్రవేశపెట్టారు, వీటిని అంటే అమలు చేయడంలో కూడా కొంత తాత్సారం చేస్తున్నారు, స్పష్టత లేదని చెప్పేసి ఇటు విపక్షాలు కూడా చెప్తున్న నేపథ్యంలోనే కొంత అబాసు పాలయ్యే పరిస్థితి కొనసాగుతుంది. దాన్ని ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కూడా సమన్వయం చేస్తూ అధికారులు అంటే ప్రజా అంటే వినియోగదారులకు లబ్ధిదారులందరికీ కూడా ఖచ్చితంగా అర్హత ఉన్న వారికి మాత్రం లబ్ధి చేకూర్చే విధంగా మేము ప్రయత్నాలు చేస్తామని చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నాలుగు పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక మాత్రం వ్యయ ప్రయాసాలతో కూడుకున్నదని చెప్పేసి అదే అధికారులు కూడా చేతులు ఎత్తేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right
ఈ మూడు డిపార్ట్మెంట్లు ఏదైతే రెవెన్యూ, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఇటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మూడు కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. మూడు డిపార్ట్మెంట్లు ప్రతిరోజు రెండు గ్రామాల్లో ఈ అంటే గ్రామ సభలు నిర్వహించాల్సిన.
right thanks for the updates Upender.